నుంచి ప్రస్తుతం మనకి ఇక్కడ సినీ ప్రముఖులు సంబంధించిన సీరియల్స్లో, చాలా సీరియల్స్లో నటించినటువంటి మన ప్రముఖులు మణిచందన గారు మనతో ఉన్నారు. వారి మాటల్లో ఒకసారి అడిగి తెలుసుకుందాం. మేడం, ఏ సినిమాలో నటించారు మేడం?
ప్లస్ అంతకు ముందు మహేష్ బాబుతో, రవితేజతో వాళ్ళతో చేశాను. సో ఇప్పుడేమో దేవరా చేస్తున్నా ఎన్టీఆర్ తోటి.
ఇంకా మేడం, సీరియల్స్లో ఏమైనా?
సీరియల్స్ హంసగీతం అని జెమినీకి ఒకటి జరుగుతుంది.
ఇదో తొలి ప్రేమ, నిజం అలాంటి సినిమాలు.
తొలి ప్రేమ, నిజం మహేష్ బాబు తోటి, మనసు ఇచ్చాను రవితేజ తోటి. రీసెంట్గా మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్. ఇప్పుడు కమింగ్ పిక్చర్స్ ఏమో దేవరా ఒకటి.
ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధికి మీరు వచ్చారు కదా మేడం, ఎలా అనిపిస్తుంది ఇక్కడ మీకు?
ఇంకా దర్శనం చేసి లాస్ట్ వీక్ అనుకున్నాను.
ఎప్పటి నుంచి అనుకుంటున్నారు రావాలని?
యాక్చువల్లీ అమ్మ ఎప్పటి నుంచో వెళ్దాం అంటున్నారు. సో ఈ షూటింగ్స్ బిజీ వల్ల రాలేదు. ఈ వీక్ ఫ్రీగా ఉన్నానని చెప్పి వచ్చాను. ఇప్పుడు దర్శనం చేసుకోవడానికి వెళ్ళాను.
మేడం రండి. మణిచందన సినీ యాక్టర్, అనేక రకాల సీరియల్స్లో కూడా వారు నటించున్నారు. వారు ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధికి రావడం జరిగింది. ఎర్రవరంలో ఉన్నటువంటి బాల ఉగ్ర నరసింహస్వామి దేవస్థానం సందర్శించి వారు పండుస్వామి ఇంటి నివాసానికి వచ్చి పండుస్వామిని దర్శించుకోవడానికి వారు పండుస్వామి ఇంటికి వచ్చి ఉన్నారు. అనేక రకాల సీరియల్స్లో వారు నటిస్తూ ఉన్నారు ప్రస్తుతం. వాళ్ళ అమ్మగారు. లైట్స్.
అమ్మ, లైట్స్ అండి, లైట్, లైట్.
పండుస్వామిని దర్శించుకున్నారు. పండుస్వామిని వారు దర్శించుకోవడం జరిగింది. ఈరోజు బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధికి వారు వచ్చినారు.
సెల్ఫీ కదా.
నువ్వు తీస్తావా? మా దానిలో కొంచెం ఫోటో తీయరా ఎవరన్నా?
వస్తుంది.
ఇదిగోండి.
పండుస్వామిని మణిచందన వారందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా పండుస్వామిని దర్శించుకోవడం జరిగింది.
లైట్ లైట్ రావట్లేదా? సరే వేసాను.
వారిని ఒకసారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. మేడం, ఒక 2 నిమిషాలు మాట్లాడండి మేడం.
పండు
ఎర్రవరం వచ్చిన తర్వాత ఎలా అనిపిస్తుంది మేడం మాకు?
ఎర్రవరం వచ్చిన తర్వాత చాలా ప్రశాంతంగా ఉంది. పండు స్వామి చాలా ఇప్పుడే కలిసాను.
పండుస్వామి మేడం
చాలా బాగుంది.
ఎంతమంది వచ్చారు మేడం?
మేము మా ఫ్యామిలీతో వచ్చాను. అమ్మ వాళ్ళు, అన్నయ్య వాళ్ళు, ఫ్రెండ్స్ మొత్తం 10 మంది వచ్చాం.
మేడం ఎలాంటి సినిమాలు చేశారు మేడం?
నేను హీరోయిన్‌గా చేశాను. ఒక 25 ఫిలిమ్స్ చేశా. ఇప్పుడు సపోర్టింగ్ క్యారెక్టర్స్ చేస్తున్నా.
ఇంకా ఏమైనా చేస్తున్నారు మేడం ఇప్పుడు ప్రజెంట్?
ఇప్పుడు 'దేవరా' చేస్తాను, ఎన్టీఆర్ ఫిలిము. అదొకటి, రాస్తారు ఒకటి జరుగుతుంది. మా ప్రభాస్ మారుతి ఇదొకటి జరుగుతుంది.
సీరియల్స్లో మేడం?
సీరియల్స్ జెమినీలో చేస్తున్నాను 'హంసగీతం'.
చాలా సంతోషం మేడం మా ఎర్రవరం వచ్చినందుకు.